ఎర్రగుంటకోట పంచాయతీ తిరుగుడుపల్లి హరిజనవాడకి కరెంటు సప్లై ఇవ్వకుండా అక్కడ ఎప్పటి నుంచో పాతకాలము ట్రాన్స్ఫార్మర్ ఇచ్చి దానివల్ల కరెంటు నైట్ అంతా వాళ్ళకి ఇబ్బంది పెడతా కరెంటు రావడం లేదు. మీ ఏఈ గారు కరెంటు ఏఈ గారు నిద్రపోతున్నారో ఏమో తెలియదు కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మేము చెప్తా ఉన్నాం, భారత కమ్యూనిస్ట్ పార్టీ CPIగా ఏం చెప్తున్నామంటే కరెంటు ఈ విధంగా వస్తున్నది, రాత్రులు మంటలు వస్తున్నాయి, పిల్లలు ముసలోళ్ళు ముతకోళ్ళు అందరూ కూడా విష పురుగులు వస్తాయని భయపడుతూ నిమిషానికి ఒక గండం చొప్పున వాళ్ళు ఆవేదనగా మీకు ఎన్ని మాటలు విరమించుకున్నా కూడా ఇంతవరకు మీరు స్పందించలేదు. స్పందించకుండా ఇంకా కొత్త ట్రాన్స్ఫారం బిగిస్తాము, మీకు ఇంకేం ఇబ్బంది లేదు, కరెంట్ రాదు అని చెప్పి మీరు మాటలతోనే కాలయాపన చేస్తున్నారు. కాబట్టి మేము భారత కమ్యూనిస్టు పార్టీ CPIగా మేము ఒకటే చెప్తున్నాం, మీరు కొత్త ట్రాన్స్ఫారం బిగించి ఈ ప్రజల ప్రాణాలని కాపాడాలని భారత కమ్యూనిస్టు పార్టీ CPIగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ లేని పక్షంలో మేము దళితుల్ని అందరినీ కలుపుకొని సబ్స్టేషన్ దగ్గర ముట్టడింపు కార్యక్రమం చేపడతామని భారత కమ్యూనిస్టు పార్టీ CPIగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు చింతలపూరి నాగమ్మ, ఓబులవారిపల్లి మండలం భారత కమ్యూనిస్టు పార్టీ CPI మండల కార్యదర్శిని. ఇక్కడ తిరుగుడుపల్లి శాఖ కార్యదర్శి కటారి గోపాల్ ఇక్కడ పాల్గొన్నారు.